దాటేనా నా రామావో, నా దేవావో.
ఏడేడు మేడలాట
ఏడేడు మేడలాట.
ఏడేడు మేడలాట కలయేడు మిద్దెలాట ఏడేడు మేడలాట.
అలలలలలలలల. అబ్బో, పెద్దగానే ఉన్నదయ్యా మంగులో.
ఏ మంగళ కాదు నత్తిదానా, బంగులా.
ఓ బంగ్లా బాగానే ఉన్నాయిగా కుర్చీలు.
నీ నత్తిదానా కుర్చీలు కాదే కుర్చీలే అవన్నీ.
కుర్చీలా? ఆగో తొంట్లు తొంట్లు తొంట్లు.
గవ్విటి విన్నే ఉంటది నీకు ఎప్పుడు తొంట్లు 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 కాదు అవి టెంట్లు.
ఇవేంటి?
టెంట్లు టెంట్లు.
ఆహా,
బాగా తొట్లకు అలవాటు అయింది, రోజు విన్న పారమే.
ఇయ్య ఊకుంటుందా బాణం?
టెంట్లా? అయితే ఇవన్నీ మన అన్నట్టేనా?
మనవి కావే ఆ ఇద్దరు పిల్లలై.
ఆహా, రాజుల.
వాళ్ళు రేపు పెరిగి పెద్దోళ్ళు అయిన తర్వాత, ఆ కొడుకు పెరిగి పెద్దోడు అయిన తర్వాత ఆ కొడుకుకు రాజ్యం దేశం అప్పచెప్పాలి. ఆ బిడ్డ పెరిగి పెద్దదైన తర్వాత ఆ బిడ్డకు తల్లిదండ్రులు లేరు కాబట్టి మనం కన్యాదానం చేసి ఓ అయ్య చేతిలో పెట్టాలి.
సరే నేను చదువుకుంటానండి, నువ్వు వెళ్ళు వెళ్ళు వెళ్ళవయ్యా వెళ్ళు.
అయ్యో
నువ్వు జయశీరుడు చదవానే.
చూద్దాం,
సుధగాదు సదగాదు, అంతకన్నా ఎక్కువ.
అంతకంటే ఎక్కువనా?
నడు.
సరే పిల్లలు పైన నేను పోతాను కచ్చిరి కాడికి.
పోతున్న నాడి కచ్చిరి కాడికి సుంకరి మళ్ళా ఎప్పుడు వెళ్ళిపోయాను. మరి ఏడేడు మేడల్లా వీరలచ్చమ్మ, సుంకరి మల్లయ్య భార్య వీరలచ్చమ్మ అగో రాజు రాని కన్న పిల్లల చేతుల బట్టి కొడుకు స్నానం పోసి బడికెళ్ళ కొడుతున్నది. ఆడవిళ్ళకు స్నానం పోసి పాలు పోసి బిడ్డను పావురంగా దాదుకుంటున్నది. ఆగో ఇంతే ఇంతే ఆ పిల్లనైనా పచ్చిపాలు తాను పోయబట్టనా, పావురానా బిడ్డను దాదబట్టనా, పచ్చిపాలు తాను పోయబట్టనా, పావురానా బిడ్డను దాదబట్టనా, కొడుకు పాలు తల్లి పోయబట్టనా, ముగ్గురానా బిడ్డను దాదబట్టనా. అల్లాడిగా ముందుగా హరిచేతుల నా బందీ ఓరే. రూములంతా మళ్ళా చక్కదానమో బిడ్డ, రేఖలంతా మళ్ళా చక్కదానము. ఆడవిల్ల చంద్రాలదేవి ఎట్లా ఉన్నది? పొడిసే పొద్దుకు వంకున్నది, మెలిగే జ్యోతికి వంకున్నది, కానీ ఆ పిల్లకే వంకలేదు. అట్లా కొన్ని మళ్ళా రోజులైనా రోజులన్నా మళ్ళా గడవట్టనా. నిలబడితే మనిషి ఆగుతాడు కానీ జరిగే కాలవేదన గుద్ద గడియలాగుతే గంటలాగుతే రోజులు ఆగుతాయా, దినములు ఆగుతాయా? సుంకరి మల్లయ్య కత్తిరి కాడి పోయి రాజ్య పరిపాలన చేస్తున్నాడు. రాజుల కుర్చీలో కూర్చుంటే నాకేమన్నా పెద్దరికం వస్తుందా, నాకేమన్నా గొప్పతనం వస్తుందా అని రాజు కూర్చుంటే కుర్చీలో కడకలు పెట్టి పక్కన కుర్చేసుకొని రాజ్యం వెళుతున్నాడమ్మా రామా, రాజ్యం వెళుతున్నాడమ్మా రామా, దేశం వెలబట్టేనమ్మా రామా, రామ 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 రామ. అట్ల కొన్ని రోజులైనా రామా, రోజులు గడవబట్టే రామా, దినములు గడవబట్టే రామా, అట్ల కొన్ని రోజులైనా రామా, ఆగో దినములు వారములు పక్షములు గడిచిపోతున్నాయి. 6 నెలల సమయము గడిచింది. 9 నెలల బిడ్డ అయింది చంద్రాలదేవి. 9 నెలల బిడ్డ ఎప్పుడు ఆయనో ఏ మాట అయిన లోకానికే పట్టింపు. అబ్బా రాజు రాని మరణమైతే కులాన సుంకరి మల్లయ్య తన భార్య వీరలచ్చమ్మ పిలగళ్ళ చేతుల బట్టి సాదుకుంటాండు, రాజ్యాన్ని కాపాడుతున్నారు. పట్నముల వాళ్లకు మంచి పేరు వస్తున్నది. మంచి పేరు మించినా దొరకది. ఆగో 6 నెలల బిడ్డ పోయి 9 నెలల బిడ్డ అంబాడుకుంటారు ఉల్ల వీణ అంబాడుతున్నది. అదే సమయం లోపల బడికి పోయిన పిల్లగాడు వరాల మహారాజు భవనాల కచ్చిండు. భవనాల లోపల చూస్తళ్లకు వంటశాలల్లా వీరలచ్చమ్మ పని ఎత్తాను, అరువుల వీణ అడవిల్లో ఎడతాను. అయ్యో చెల్లె సెల్లెలా చంద్రాల దేవని పలకల పుస్తకాలు ఆ చోట పెట్టి అగో ఏడు సేడు సెల్లెనెత్తుకొని, సెల్లలా మనకు తల్లి లేదు మనకు తండ్రి లేడు సెల్లే, వీరలచ్చమ్మ ఇంటి లోపల ఎంత పని ఎత్తందో ఏ పని ఎత్తందో, ఆడదానికి 66 పనులు చెల్లెలా నిన్నెత్తుకొని ఆగో అటువంటి వాడవాడ పొన్న కోట్ల ఇండ్ల పొంటి బ్రాహ్మణుల ఇండ్ల పొంటి నిన్ను ఆడిస్తా చెల్లే ఏడవ కానీ సెల్లెనెత్తుకొని పిలగాడు ఆగో మేడ దిగి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవంగానే వీరలచ్చమ్మ కళ్ళదు, అబ్బా పిలగాడచ్చిండు వాళ్ళ శరణెత్తుకొని పోతాడు. పోతే ఓని ఏందవ్వా, చే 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 చేసి రెక్కలు బొక్కలు తెల్లబడతాన్నాయి. 6 నెలల పొద్దు 7 కమ్మల గుడిసెలు ఉన్నప్పుడు పెద్దవ్వ అంటే అనరాదు గాని 7 కమ్మల గుడిసె లోపల ఉన్నప్పుడు సన్నగా సున్నముల పుల్లోల ఈత బరి ఉన్నట్టుండి ఎటు పడితే అంటే సవ్వ సవ్వ అంగేది.
అక్కడ కంట్రోల్ బియ్యమా కారమేనా?
ఇక కంట్రోల్ బియ్యం జోలు తీయకురో, ఇప్పుడు సన్న బియ్యం వచ్చినాయి.
అప్పుడు దొడ్డి బియ్యం మంచిగుండే.
ఇక బియ్యం కొనడంలో పని నయమయ్యేటట్టే ఉన్నది అనుకుంటారట.
అమ్మినోళ్ళు అవుతారు.
అమ్మినోళ్ళు నవ్వుతారు, ఉంచుకున్న వాళ్ళు ఎడతారు. అయినా ఇక కమ్మల గుడిసెలు ఉన్నప్పుడు సన్నం ఉండేది. ఏమంటే ఈ మేడళ్లకు ఈ మిద్దెళ్ళకు వచ్చిన ఓళ్ళే ఈ మిండిన వాటర్ తాగిన కానీ
ఏ
ఏ మిండని కాదు, మినరల్.
మినరల్ వాటర్ అనే మిండని అంటే
ఆ మినరల్ వాటర్ ఏం వాటర్ రా, అవి తాగిన కాడ నుంచి వెళ్ళి పాడువాడే ఏందో కానీ మంచిగా చల్ల చల్లగా తాగుడు అవుతుంది, గుల్ల బొత్తులు పెట్టుడు అవుతుంది.
మరి అంత సల్లడి ఎందుకు తాగుతున్నావు నువ్వు?
ఫ్రిడ్జ్లో పెట్టి తాగద్దనైతే ఇక ఒకసారి అది ఎట్లుంటుందో అని ఇక తాగిన కాంచెలు అలవాటు అయితే అలవాటైన కిడి వస్తుందా?
తాగద్దు అవి. ఇడవరాదు.
నీకు తెలియదా రాజాలు?
నాకు తెలియదే.
ఇద్దరు రాజులు పొయ్యల్ని.
అటువంటి ఇక్కడికి వచ్చిన ఓలే మంచిగా మెత్త మెత్తగా తిరుగుడు అవుతుంది. పాడవాడ కూసుంటే గుంట లేస్తే గంట. ఆడదాని కొల్లు పెద్దగున్న బాధ, ఇల్లు పెద్దగున్న బాధ. ఇక ఈ మేడల్లోకి వచ్చిన కాంచెలు ఇట్లా తయారైతన్నా ఇక దినదినము పాడవాడి నాకేందో 6 నెలలకే 3 నెలలంతా కనబడుతుంది.
ఏంటిది అది?
పానం బరువు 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 అనిపిస్తుంది.
బరువా?
అయినా రాజుగారింటికి వచ్చి గిన్ని రోజులాయే, గిన్ని మేడలున్నాయి, ఏ మేడల్లో ఏమున్నదో నేను తిరిగి చూస్తా అనుకోని వీరలచ్చమ్మ ఆ ఎట్లయితే గట్లాయే, ఎట్లయితే గట్లాయే, అబ్బా ఏమన్నా గాని
ఎట్లయితే ఏమన్నా కానీ
ఆ వీరలచ్చమ్మ
ఆదిరా లచ్చమ్మ ఏడేడు మేడాలు తిరిగి చూస్తా ఉన్నది,
ఏడేడు మేడలు ఆగో తిరిగి చూస్తా ఉన్నది, తిరిగి చూస్తా ఉన్నది.
తిరిగి చూస్తా ఉన్నది.
వగదూడు వగదూడు పాయిరాల మేడదూడు,
పాయిరాల మేడంటే ఏంటిదే?
పాయిరాల మేడంటే పాయకాన కాదా. ఇగ చూడు ఇగ చూడు సిలికాల మేడదూడు,
ఇక చూడు, ఇక చూడు,
సిలికాల మేడలు
చిలకల మేడ అంటే ఏంటిదే?
చిలికల మేడంటే బాత్రూమ్.
వీటి పేర్లు గిట్ల పెట్టుకున్నా.
ఎక్కడి పోయినా ఏ జాతర పోయినా ముందుగా లేటరు బాత్రూమ్ ఉండాలి. ఏ ఇల్లు కిరాయి పోయినా అవి ముందుగా చూసుకుంటారు. ఎందుకంటే 10 లక్షల అప్పైనా బాంచన్ రేపు ఇత్తపో అంటే నడుతుంది, కానీ లేకపోతే నడుతుందా?
అలా తాగదంటావా?
అదే తాగది. ఎక్స్ప్రెస్ వచ్చినట్టే ఇక ఉరుకుడే ఉరుకుడు. ఈ ఏడేడు మేడాలు
అరే మేడాలు తిరిగి చూస్తా ఉన్నది.
చీకటి మేడేమో సింహాల గద్దేమో,
శ్రీకాటి మేడేమో శ్రీవాల గద్దేమో.
చీకటి మేడల్ల సింహాల గద్దె వీనా ఆ టంకు పెట్టె ఉన్నది. ఆ పెట్టె లోపల ఏమున్నదో నేను చూస్తానన్నదమ్మా.
ఈ పెట్టె చూస్తా, ఈ పెట్టె లోపల ఏమున్నదో అనుకోని వీరలచ్చమ్మ పెట్టకాడి కచ్చేరా,
పెట్టగాడి కచ్చేరా
నాకెదురెవరు చదువుతున్నారు
పైలం
అనుకోని వీరలచ్చమ్మ పెట్టకాడి కచ్చి
దిగు దిగు.
ఆరామా ఓరా
ఆరామా ఓరామా.
వామ్మో పెట్టలే ఉన్నది.
ఏమని?
ఏమున్నా?
మరి పట్టు చీరలు కనబడుతున్నాయి, పెవిని సొమ్ములు పెట్టెల్లో పెట్టుకొని చచ్చిపోయింది ముత్యాలగన్ని. పచ్చి ముత్యాల బన్నసరం పేరు ఒడ్డాలం. ఆ అటువంటి 7 వరుసల గొలుసు, 3 వరుసల గొలుసు. వామ్మో నకిలేసే ఎంత ముద్దుకున్నాయి, ఏమలాయిరున్నాయి,
ఎంత ముద్దుగున్నాయి ఏమి రాయున్నాయి,
ఎంత ముద్దుకున్నాయి, ఏమలాయిరున్నాయి.
ఎంత ముద్దుగున్నాయి ఏమి రాయున్నాయి.
గింత బంగారం నేనన్నాడు చూడలేదు, గింత పట్టు చీరలు నేనప్పుడు కట్టుకోలేదు. కారణి ముఖానికి కప్ప అప్పోల కనబడుతుందాట.
అవును.
ఈ చీర కట్టుకుంటా ఓ దేవుడో,
ఈ చీర కట్టుకుంటా ఓ దేవుడు,
ఈ సొమ్ములన్నీ పెట్టుకుంటా నారాయణ.
ఈ సొమ్ములన్నీ కట్టుకుంటా నారాయణ. మూతికి పెట్టుకోవాలి, మూతికి ఈ పుల్లది
మూతికి ఇది తడక ముక్కు పోవు ఓ దేవుడా,
ఈ తలగ ముక్కు పోగు ఓ దేవుడా.
చెవులలో లాగులు ఎంత ముద్దుకున్నాయి, ఇది పిల్లల పడ్డాలు ఓ దేవుడా,
పిల్లలు పట్టారు ఓ దేవుడా.
ఎంత ముద్దుకున్నాయి నారాయణ.
ఎంత ముద్దుకున్నాయి నారాయణ.
ఈ సొమ్ములు అన్ని పెట్టుకుంటా నాకెదురు రాసాదురా, కారణి ముఖానికి కప్ప అప్పోలే కనబడుతుందట. అనుకున్నది. బాత్రూంలోకి వచ్చింది, షవరిప్పింది, 3 గంటలు తానం చేసింది.
ఎన్ని రోజులైనా తాళం చేయక
తానం చేయక మండలం అని రోజులే.
ఆ మండలం అంటే శ్రీరామపురం మండలమా, ఓదెల మండలమా?
మండలం అంటే ఓదెల మండలమా, పెద్దపల్లి మండలమా?
41 రోజులు.
మండలం అంటే 41 రోజులు.
అగ చూడు, ఆయన గెరక
మాలేసుకున్న తెలుస్తుంది, నీకేమెరక,
అర్ధమండలం
నీకు అర్ధ మండలం తెలియదు, నీకు ఫుల్ మండలం
పావు
మనది ఒక్కటే మండలం, వేసుడే దేవుడు.
అంతేనా?
దొరాలు తెలిసేవాడు.
ఇక ఎంత ముద్దుగున్నది బట్టలాని స్నానం చేసి ఆగో పట్టు చీర కట్టుకుంటున్నది ఆ వీరలచ్చమ్మ.
ఏ
ఎట్లా తయారైతున్నది? నే పట్టు చీరనే కట్టుకున్నా, కట్టుకున్నా, కట్టుకున్నా,
కట్టుకున్నా కట్టుకున్నా కట్టుకున్నా,
నే పట్టు చీరనే కట్టుకున్నా, కట్టుకున్నా, కట్టుకున్నా,
పట్టు చీరని కట్టుకున్నా కట్టుకున్నా కట్టుకున్నా,
నీ టిక్లీ బొట్టే పెట్టుకున్నా, పెట్టుకున్నా, పెట్టుకున్నా,
టిక్లీ బట్టే
నీ టిక్లీ పొట్టే పెట్టుకున్నా పెట్టుకున్నుల్లా పెట్టుకున్నా.
వస్తే పెట్టుకున్నా పెట్టుకున్నా పెట్టుకున్నా.
నీ నడుముకు అడ్డాలను చుట్టుకున్నా చుట్టుకున్నుల్లా చుట్టుకున్నా.
నడుముకు వడ్డాల చుట్టుకున్నా చుట్టుకున్నా చుట్టుకున్నా.
నా నడుముకు అడ్డాలను చుట్టుకున్నా చుట్టుకున్నుల్లా చుట్టుకున్నా.
నడుముకు వడ్డాల చుట్టుకున్నా చుట్టుకున్నా చుట్టుకున్నా.
నేను దిష్టి చుక్కే దిద్దుకున్నా దిద్దుకున్నుల్లా దిద్దుకున్నా.
నేను దిద్దుకున్నా దిద్దుకున్నా దిద్దుకున్నా.
పెళ్లి కూతురు ముస్తాబురా, నువ్వు ఏ రంగ వస్తావురా, అడుగు నీ అడుగులేస్తాను, నిన్నే మెచ్చి నేనే ఇచ్చానంటారాదా మళ్ళీ.
ఈ బుల్లెట్ బండకి వచ్చేస్తావా గుడు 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 కానీ అందాల దునియాను చూపిస్తావా చిక్కు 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 బొక్కని.
నీ బుల్లెట్ బండకి వచ్చేతప్పా గుడ్డు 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 నీ అందాల దునియాను చూపి తప్ప చిక్కు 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 బొక్కని.
బుల్లెట్ బండకి వచ్చేస్తావా గుడు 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 కానీ అందాల దునియాను చూపిస్తావా చిక్కు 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 బొక్కని.
చెరువు కట్ట పంటి చే బంతివానం బంతివానం చే బంతివానం.
కట్టబండి చేబంతి వనం బంతి వనం చేబంతి వనం.
ఆ బంతులు ఎత్తి దండలు అల్లుకున్నా అల్లుకున్నుల్లా అల్లుకున్నా.
చేబంతులు తెచ్చి దండలు అల్లుకున్నా అల్లుకున్నా అల్లుకున్నా.
చే బంతులు ఎత్తి దండలు అల్లుకున్నా అల్లుకున్నుల్లా అల్లుకున్నా.
చేబంతులు తెచ్చి దండలు అల్లుకున్నా అల్లుకున్నా అల్లుకున్నా.
తయారైంది వీరలచ్చమ్మ. నిలువుటద్దము కాడికి వచ్చింది. అద్దంలో చూసుకున్నట ఇంత ముద్దుగున్నా ఈ బంగారానికి బట్టలకు నేను భలే అందంగా ఉన్నా. అందుకే అంటారు బట్టే బహు శృంగారం అంటారు. మరి ఈ బట్టలకు ఈ సొమ్ములను నాకే ఉండాలి.
నీకెట్లయితే దిక్కుమాల
నాకెట్లయితే అయితే
నీకెట్టయితే
ఎట్లయితే
ఏ లంకర పెట్టంది అన్న చక్కగా రాదు. ముళ్ళును ముళ్ళుతో తీయాలి, వజ్రాన్ని వజ్రంతోటి కొయ్యాలి, మంగలి కత్తితోటి మాకులు దిగాయి, గొడ్డలతోటి వెంట్రుకలు దిగాయి. ఆగు ఐర్ను బైర్ను వేసి బైర్ను బట్ట బేగు వేసి ఇద్దరు పోరగళ్ళ కథము ఎత్తనుల్లో నాకుల్లో ఇదంతా నాకే అవుతుంది. ఇద్దరు పోరగళ్ళ తుడుంగొట్టి పల్లాకెక్కిచ్చింది అనుకో, ఏమో మరి మీకే తెలుస్తుంది. బండోలే బండోలే కనబడతాను నా మీ కళ్ళకు.
అవు
నేను ఊళ్ళో పడ్డ కాంచెల్లి పొల్లా ఉన్నదా లేదా అని తట్టు బతుకుతా అన్నా. ఎవరన్నా ఏలుపెట్టి ఏలుపెట్టి చూపిన వాళ్ళు ఉన్నారా?
లేరు లేరు, ఏలు పెట్టి ఏలు పెట్టి చూపిన వాళ్ళు లేరు, ఎంట పడి తెలిసిన వాళ్ళు లేరు, ఎల్లమ్మ గుడి వెనక నిన్ను గుంజిన వాళ్ళు లేరు.
అబ్బా మొన్న నారా చూసినవా?
అవునా?
నేను ఎందుకు వచ్చిండ్రా?
ఏకా గుడాల కప్పు పట్టుకొని వచ్చి కాదే.
గుడాలు.
ఓ గప్పుడా ఇక ఈ పుల్లగళ్ళు ఇద్దరి పిల్లగళ్ళ ప్రాణం తీసిందనుకో, ఇక
నీ రచ్చ
నా మాట శాసనం, నా మనసే మంద మర్రి. ఇక నాకు ఎదురచ్చను లేరు, సదరచ్చను లేరు. నా మొగడచ్చినాక రాత్రో రాత్రి ఇద్దరు పొలగళ్ళ కరకర కరకర గొంతు పోసి ఇంటనిక పెరట్లా ఇద్దరు పోరగాళ్ళ బొంద పెడితే పీడ వస్తుంది, కోడి కూస్తుంది. ఎవరన్నా అడగనే అడగరు. అడిగినట్టే అంటే పిల్లగాళ్ళు ఎక్కన్నారంటే హాస్టల్లో చదువుతాను అని చెప్పు,
ఏ స్టాల్లా? హాస్టలా?
హాస్టల్లో చదువుకుంటారు అని చెప్తాం. ఎవడి అలా చేసి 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 రెక్కలు బొక్కలు తెల్లబడతాన్నాయి.
అవు
నా చేసి చేసి రెక్కలు బొక్కలు తెల్లబడతాన్నాయి పొలగాళ్ళు. సాపుకోసారి వాళ్ళని సాధనంటే అటికిన అవుతుందా?
కాదు,
నేను కంటే నా పిల్లలు నాకైతారు. అయినా పొల్లకు పెళ్లి చేస్తే ఎంతో కొంత కట్నం ఇస్తే పోతుంది.
అవు అవు పోతుంది.
పొల్లగానికి పెళ్లి చేస్తే వచ్చిన కూడా లూకుంటుందా?
నీ
ఓనాడు కాకున్నాడు మాట వచ్చిన్నాడో కోపం వచ్చిన్నాడో లొల్లయినాడో నీదే ఉన్నదే అంత మా అత్తది మా మామది, నువ్వు కొనుక్కొచ్చిన కోడలు దాని లెక్క సాదుకున్నావు అని అంటారు కానీ కన్నదని అంటారు.
అనరు.
మళ్ళా కునార పొలు ముందుగాలే మూడు ముచ్చట్లు.
మళ్ళా అంటే మందులేసి తొక్కుతారు.
ఇక ఏం చేస్తారు? ఎరకలేని వాళ్ళకి ఎరక చేస్తారు. బిడ్డో బిడ్డో మీ అత్తది రాజ్యం బిడ్డో, మీది మీ మామ దేశం బిడ్డో, వాళ్ళది ఏమి లేదు బిడ్డో అని ఎరక చేసేది ఉంటే నా కోడలు వచ్చిన కొసెంటికల విన కూసుంటదే. అవో
ఏ కొసెంటికలైనా కాదు, శిఖల కట్టె పెట్టి సింహాలు తూలిస్తుంది నీకు.
అప్ప నిజంగానే శిఖల కట్టె పెట్టుడెందుకు, శివం దూలిచ్చుడెందుకు? శిఖల కట్టె నేను పెట్టనిస్తానా? నీ కట్టె మునిగి పోను కదరా, నీ కట్టె కాలిపోను. ఎంత మాట అంటివి, నేను ఇట్లకెళ్ళి పీరెల్లా అయినా ఆగో ముళ్ళును ముళ్ళుతో తీసినట్టు ఇద్దరి పిల్లగాళ్ళ ప్రాణము తీస్తే ఈ రాజ్యం నాకైతది, నా దేశం నాకైతది, ఇక నాకచ్చిన బాధ లేదు, ఈ బంగారం బట్టలు బంగుళాల నాకే అవుతుంది అనుకున్నది ఆ వీరలచ్చమ్మ.
వీరలచ్చమ్మ
రాణి వస్తాడు నా ప్రాణేశ్వరుడు.
నా మొగడచ్చినాక పోరగల్ల ప్రాణం తీస్తా. ధనం ఎక్కువైతే మదం ఎక్కువైతుంది, తిండి ఎక్కువైతే కొవ్వు ఎక్కువైతుంది. గుడిసెన్నప్పుడు ఏం దొరకలేదు ఇక్కడ కష్టాలు. అక్కడ 3 పూట్లు మెత్తగా ఇంటల్ల కల్లా 6 నెలల ఎటల్ల కన్నా దాని ముఖానికి ఉన్న కళ్ళు నెత్తికచ్చినాయి. నా మొగడచ్చినాక ఎక్కిచ్చి ఏడు ముచ్చట్లు చెప్పి పోరగల్లని కరకర కరకర గొంతులు కోస్తానన్నది ఆ వీరలచ్చమ్మ. కచ్చిరి కాడ కూర్చున్న సుంకరి మల్లయ్య రాజు చనిపోయిన కాడికెళ్ళి రాజ్యం క్షేమంగా కాపాడుకుంటాడు. రాజుకిచ్చిన మర్యాద నేనెట్లా పోగొట్టుకుంటా? ఎంత దూరం మీద రాజు రాజే బంటు బంటే. ఆగో రాజు కూర్చుండే కుర్సీ మీద కడగం పెట్టి బందుకు అటువంటి కట్టె కురిసేసుకొని రాజ్యమేల మల్లయ్య అష్టప్రధానులకు రాజ్యము దేశమప్ప చెప్పి గుర్రం మీద కొలవాడి ఆగో భవనాల వేడిగస్తున్నాడు సుంకరి మల్లయ్యో. గుప్పించి గుర్రం ఎక్కినాడే.
దైవమా గుప్పిచ్చి గుర్రమెక్కినాడే దైవమా మనవ దైవమా వాడల మేడలు దాడుతున్నాడమ్మా దైవమా వారి మేడకు రానవత్తడమ్మా దైవమా వారి మేడకు రానవత్తడమ్మా దైవమా
దైవమా
వచ్చనారు సుందరి మల్లయ్య రంధ్రాల మాలకు రానవచ్చినారేమి. బాబా వీరలచ్చమ్మ ఎటువేందో నా పెళ్ళ వీరలచ్చు, మరి బెరుకులు ఏవేందో.
అవో గంత దేశవంతురాలా
కొయ్యి గట్ల కాదురా, అది కొయ్యబోతుంది. 2 ఎకరాల పొలం ఒక్కతే కొత్తది. దాని గుణమే గట్టనమ్మా, అంత పని కల్లది. 2 ఎకరాల పొలం 2 గంటల్లో కొత్తది.
గాడికి
మిషన్లు అద్దురా ఏందమ్మా? అయితే
అయితే
2 ఎకరాల పొలము 2 గంటలకు వస్తాయి. 2 మునుగులు కథం ఒడగొట్టేస్తాయి. లక్ష్మి ఇంట్లో కురికి అంటే ఏంది? లక్ష్మి
ఎవరు కావచ్చు?
నీ హస్బెండ్ is coming. ఏందమ్మా నీ బాధ పాడు కుక్కలా? లక్ష్మి ఏ వీరలచ్చి
ఓ వస్తున్నానండి.
లచ్చి రావే బయటికి.
నావోడేనా?
కాదు, ఇంటి పక్కోడు. ఏమని మాట ఏర్పడతలే, ఇంటి పక్కన మాట ఏర్పడతలే.
నా ఈ దొర నా సిన్ని దొర రాజన్న, ఈ దొర నా సిన్ని దొర రాజన్న, సినికల మోకం చిన్న వాయన రాజన్న, హంసల మోకం వాలి పాయన రాజన్న.
నా ఇదరో నా చిన్ని రాజన్న, చిన్నకల మొగం చిన్న వాయరా రాజన్న, అవసర మొగం వాలి వాయరా రాజన్న.
నా ఈ దొర నా దొర రాజన్న, నా దొర నా సిన్ని దొర రాజ, సిలికల మోకము చిన్న వాయరో రాజన్న, వందల మోకము వారి పాయరో రాజన్న.
ఐదోరోల తిన్నిదర రాజన్న, ఐదోరోల తిన్నిదర రాజన్న, చిలికల మాకావు చిన్న వాయరా రాజన్న, అవతల మాకావు వాడి వాయరా రాజన్న.
ఇంటి ముందు బాయిదోడు రాజన్న, ఇంటి ముందు బాయిదోడు రాజన్న, బాయి నిల్లాగు నేనత్తరో రాజన్న, నిన్ను కూడా నేనత్తరో రాజన్న,
ఎంతమంది వస్తారు ఇలా కర్రు
ఇంటి ముందు బాయిదారు రాజన్న, ఇంటి ముందు బాయిదారు రాజన్న, బాయి నీలాగు నేనత్తరా రాజన్న, నిన్ను కూడా నేనత్తరా రాజన్న.
బాయి నిల్లాగు నేనత్తరో రాజన్న.
లచ్చి, ఈ చీరలేందే? ఏయ్, ఈ చీరలు ఎక్కడే? ఈ సొమ్ములు ఎక్కడి? ఈ చీరలు ఎక్కడి?
ఎక్కడి అని అడుగుతాడు నాకు. అడగచ్చునా ఇట్లా?
నీకు నిన్న మొన్న మనకు చినిపోయిన చీరలు కట్టినావు, చినిపోయిన రైకలు తొడిగినావు, తినతందుకు బుక్కెడు బుయ్యే లేదు. ఏ వీరలచ్చి, ఈ పెయిన్ సొమ్ములు ఎక్కడి? ఈ చీరలు ఎక్కడి? రైకలు ఎక్కడి?
ఇవి ఎక్కడి అని అంటున్నావా?
ఎక్కడి?
ఆడది అనేది తెలివి కలదా ఎట్నో సంపాదించుకుంటుంది.
అవు
గిట్లా మాటి మాటికి మొగడు అనేటోడు ఇవి ఎక్కడి అవి ఎక్కడి అని అడగచ్చునా?
అగో,
మొగడు అడగద్దు కానీ వేరే వాళ్ళు అడగాలి.
రేపేదన్నా తేడా వస్తే మొగోని కెరకలుగానే అంటారు. ఎవరిల్లు దోసుకొచ్చినవి కూనార పూలే అందరూ పనికి పోయినాక చూసినావు. ఎక్కడ తాళం చేయబెడతారో నీకు ఎరికే.
ఎందుకు?
ఎందుకంటే బండ కిందనో గెద్ది గుట్లనో అన్నైనా పెడతారుగా. ఎవరింటికో పేరు వాళ్ళు పనికి పోయినాక చూసి వాళ్ళు ఇల్లు దోసుకొచ్చినవే. ఎవరింటికాడ దోసుకొచ్చినవి?
ఇవి దోసుకొచ్చినది కాదు, ఇది నాదే, నేనే.
నీదా? నీ అవ్వనాలు లేదు, నీ అయ్యనాలు లేదు, నీ అవ్వయ్య పెట్టినవి కాదు, మన పెళ్లి అప్పులు లేదు, నీకు పెళ్లి సూపు అప్పులు లేవు. ఇవన్నీ ఎక్కడే?
ఇవి నాయ పట్టు చీరలు, పెట్టెల సొమ్ములన్నీ పెట్టుకున్నా. ఎక్కడి అంటే మాటి మాటికి పెళ్ళం అనేది తెలివి కలదా ఎట్నో సంపాదించుకుంటుంది.
ఎవరికి ఏ ఎట్లా సంపాదించు?
ఇట్లా మాటి మాటికి అడగచ్చు చేసుకున్నాడు.
అడగద్దు.
ఎట్లా?
గట్లా గట్లా చూసినా చూడనట్టు ఉండాలి. తెలివి కల్లోడైతే చూడనట్టు ఉండి సంసారం వెళ్ళ తీసుకుంటూ లేడా?
ఉంటారు.
ఏ ఎక్కడి చీరలు ఎక్కడి సొమ్ములు ఎక్కడి చెప్పు మర్యాద కొద్దీ.
కొంతమంది ఉంటారు. నేను 100 రోజుల పనికి పోయినా.
100 రోజుల పని పోతే 150 200కి ఎంత పని చేసినా ఎక్కువ ఇయ్యడు. అంతకంటే ఎక్కువ ఎత్తరానమ్మా? 100 రోజులు పని చేస్తే ఏంది?
అయ్యాడు, ఎందుకు అయ్యాడు? ఫీల్డ్ అసిస్టెంట్ నాకు రోజుకు 4 మాస్టర్లు ఎత్తాడు.
నువ్వు కొద్ది కట్టం చేస్తానవా?
ఫీల్డ్ అసిస్టెంట్ రోజుకు 4 వేస్తాడు ఆయన, పాప మంచోడు.
100 రోజుల పని పోతే నువ్వు కొద్ది కట్టం చేస్తానవా?
ఆయనకేం ఆశ చూపించినావు నువ్వు?
అది కరెక్ట్. చూడట్టు నవ్వుతాడు.
ఏ ఎక్కడి చెప్పు, ఎక్కడి?
ఇవి ఎక్కడి అంటున్నావా? నాదా ప్రాణేశ్వర, ఓ నాదా ప్రాణేశ్వర, నీకు చెప్పండి ఏదన్నా ఉన్నదా నాదా, నీకు చూపెట్టండి ఏదన్నా ఉన్నదా?
ఎక్కడి మరి?
నాద ఏడేడు మేడల్ల నాదా, అన్ని మేడలు తిరిగంగా చీకటి మాలు సింహాల గద్దె వీరా.
ఆగో టంకు పెట్ట కన్నబడ్డది. ఆ పెట్ట లోపల ఆగో ముత్యాల గన్న కట్టుకున్న సీరే పెట్టుకున్న సొమ్ములన్నీ పెట్ట లోపల ఉన్నాయి. నేను దానం వేసి పెట్టుకున్నా ఈ సొమ్ములకు ఈ బంగారానికి నేను ఎట్లా ఉన్ననయ్యా నా ప్రాణనాథ.